తెలంగాణ ఉద్యమకారులు, బహుజన ఉద్యమకారులు, అట్లా చెప్పాల్సి వస్తే బీసీ ఉద్యమకారులు పద్మాచారి గారితో చెప్పండి. ఖమ్మానికి బీసీ కమిషన్ వచ్చింది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సకల కుల జనగణన జరుగుతూ ఉంది. ఏంటి అసలు దీనివల్ల ఉపయోగం ఏంటి? ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, నాకు తెలియాలి.
నా పేరు పద్మాచారి, తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ. ఫ్రమ్ బీసీల అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి బీసీ జేఏసీ కమిటీలో కూడా స్టేట్ కమిటీలో ఉన్నాం. అయితే కుల గణన జరుగుతూ ఉంది. అట్లనే బీసీలకి ఏం జరుగుతుందో ఇవాళ కోర్టు ఉత్తర్వుల ప్రకారం వచ్చినటువంటి కమిషన్ కూడా ఈరోజు మాట్లాడడానికి వచ్చింది. ఇది మొత్తాన్ని ఓవరాల్గా ఆలోచించినప్పుడు మాకున్నటువంటి అభిప్రాయం, మా చర్చల్లో తేలినటువంటి అభిప్రాయం ఏంటంటే, మరొకసారి బీసీల మనస్తత్వాన్ని పక్కదారి పట్టించడం కోసం చేసే ప్రయత్నంగా భావిస్తా ఉన్నాం. బీసీలకు మేలు చేస్తారని మేము చేస్తామని వాళ్ళు చెబుతున్నారు. గత చరిత్రను ఒకసారి రివ్యూ చేసుకున్నప్పుడు చేస్తారు అనేటువంటి ఆలోచన కానీ ఆశ కానీ కొంత లేకుండా పోయింది, మాకు లేకుండా పోయింది. అయితే మేము అడిగేది ఒకటే, ఇవాళ బీసీల పేరుతో 55% ఉన్నటువంటి బీసీలు పేరుతో అసలు బీసీలకు రాజకీయ రిజర్వేషనే లేకుండా పోయింది. రాజ్యాంగం రాసినటువంటి మహానుభావులు విషయాలేందో తెలియదు కానీ, పొరపాట్లు గ్రహపాట్లు అంతకంటే తెలియదు కానీ, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు బీసీలకు రిజర్వేషను అనేటువంటి అంశాన్ని అందులో పొందుపరచలేనటువంటి పరిస్థితి, పొందుపరచలేదు. అందుకు బీసీలందరం మేము చాలా బాధపడతా ఉన్నాం. అదే రాజ్యాంగాన్ని 100 సార్లు పై 100, 124, 130 సార్లు, 124, 125 సార్లు దాన్ని సవరించారు. కానీ రాజకీయ రిజర్వేషన్ అందులో ఏమాత్రం పొందుపరచలేదు. ఇప్పటికైనా మేము అడిగేది ఏంటంటే, 55% ఉన్నటువంటి బీసీలకు రాజకీయ రిజర్వేషన్ పొందుపరచమని అడుగుతా ఉన్నాం. బీసీలకు రాజకీయ రిజర్వేషన్ని పొందుపరచమని అడుగుతా ఉన్నాం. అప్పుడు 55% వాటాలు వచ్చినప్పుడు చట్టసభలలో బీసీలు కూడా సమతుల్యత పాటించడం కోసం శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా వాళ్ళ యొక్క ఆవశ్యకతని వాళ్ళు ఆ యొక్క చట్టసభల్లో నిలబెడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అప్పుడు బీసీలకు మేలు జరుగుతుందని భావిస్తా ఉన్నాం. ఇవాళ ఓబీసీ, ఈబీసీ అని పెట్టారు. ఈబీసీకి సంబంధించినటువంటి అంశంలో 6% ఉన్నటువంటి ఈబీసీ జనాభాకి సంబంధించి 10% కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ కల్పించడం అనేది బీసీలకు మరొకసారి 4% అన్యాయం చేయటమే తప్ప మరొకటి కాదు. కాబట్టి ఈ బీసీ కమిషన్ వల్ల కానీ, కుల గణన పేరుతో ఇవాళ అప్లికేషన్లు తీసుకొని ఊళ్ళోకి వచ్చి 76, 73 క్వశ్చన్లు ప్రశ్నలు పెట్టి వాటన్నిటిని పరిష్కారం చేస్తామని చెప్పి అడుగుతా ఉన్నారు. ప్రజలతో రాయించుకుంటా ఉన్నారు, అడిగి రాసుకుంటా ఉన్నారు. కానీ అందుట్లో కొన్ని కులాల పేర్లు లేవు, కొన్ని ఉప కులాల పేర్లు లేవు. అటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది, చాలా మోసం జరుగుతూ ఉంది, చాలా అన్యాయం జరుగుతూ ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాం. విశ్వబ్రాహ్మణ కులానికి వస్తే కులాన్నే పక్కన పెట్టి వృత్తులని కులాలుగా చేర్చి దానికి 5 సంబంధించిన కోడ్ నెంబర్లు ఇచ్చారు. అసలు విశ్వబ్రాహ్మణ కులమే మటుమాయం అయిపోయి విశ్వబ్రాహ్మణ కులమే ఉపకులంగా చర్చించేటువంటి, ఉపకులంగా ఉండేటువంటి పరిస్థితిని చేశారు. మేము అడుగుతా ఉన్నాం ఇవాళ. కాబట్టి మీరు బీసీబీ అనేటువంటి సీరియల్ నెంబర్లో బీసీలో కూడా 21వ సీరియల్ నెంబర్ ప్రకారం విశ్వబ్రాహ్మణ బీసీ, వడ్రంగి, కంసాలి, కంచారి అనేటువంటి 5 వృత్తుల ప్రేరణలో విశ్వకర్మ, విశ్వబ్రాహ్మణ కులం అనేటువంటి పొందుపరిచింది. ఆ పొందుపరిచినటువంటి అంశాన్ని పక్కదారి పట్టించారు. బీసీలకు గత ప్రభుత్వం బీసీలకు 1,00,000 రూపాయల చొప్పున శాంక్షన్ చేసింది. కానీ అటువంటి డబ్బులు కూడా ఎవ్వరికీ వచ్చిన పాపాన పోలేదు. ప్రభుత్వం మారింది. ఇవాళ ఖమ్మం జిల్లాలో పాలేరు కాన్స్టిట్యున్సీలో కానీ సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో కానీ బీసీలకు రావాల్సినటువంటి ఆ లిస్టు ప్రకారం ఆ 1,00,000 రూపాయలు రెండో పర్యాయం ఒక్క రూపాయి కూడా రాలేదు. మేము వచ్చిన ప్రభుత్వాన్ని కూడా అటువంటి ఆ యొక్క విధి ఆ యొక్క ఆలోచనని పొందుపరిచి ఆ డబ్బుల్ని ఖమ్మం కలెక్టరేట్కి వచ్చినాయి, ట్రెజరీలో డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు డ్రా చేసి ఇవ్వమని కూడా సత్తుపల్లి నియోజకవర్గం, పాలేరు నియోజకవర్గానికి ఇవ్వమని కూడా కలెక్టర్ గారిని కలవడం జరిగింది, బీసీ కమిషనర్ కలవడం జరిగింది. ఇప్పుడు బీసీ రేపు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా ఈ విషయాలు తెలియజేయడం జరిగింది. ఆ వంతున బీసీలు ఆ విధంగా బీసీలకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పి భావిస్తూ ఉన్నాం. వీరు కూడా ఇప్పుడు పరిపాలించే పాలకులు కూడా రేపు రానున్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో బీసీల ఆలోచన విధానాన్ని సైడ్ చేయటం కోసం చేసే ప్రక్రియగా భావిస్తూ ఉన్నాం. అటువంటి ప్రక్రియగా భావిస్తున్నటువంటి పరిస్థితులలో బీసీలకు న్యాయం చేస్తారని చెప్పిన ఆలోచించటం. నిజంగా బీసీలకు న్యాయం చేసే ఆలోచనే ఉంటే 15% ఉన్నటువంటి ఓసీలు వాళ్ళ 15% లెక్కలు తీర్చుకుంటే సరిపోద్ది. 85% ఉన్నటువంటి జనాభా లెక్కల కోసం కుల గణన పేరుతో ఏ కులంలో ఎంతమంది ఉన్నారో తెలుసుకోవటం కోసం ఇక్కడ ఇంతగా రావాల్సిన పరిస్థితి లేదు. ఆ తర్వాత ఒక్కరోజు మీరు అందరూ ఇంటికాడ ఉండండి, నేను కూడా ఇంటి దగ్గరే ఉంటా, కాబట్టి ఏ కులంలో ఎంతమంది ఉన్నారో, ఏ జనాభా ఎంతమంది ఉన్నారో, ఎవరికి ఏ అవసరం ఉందో తేల్చుకుందాం, రాసుకుందాం, రికార్డు చేసుకుందాం అని చెప్పినటువంటి గత ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఒకరోజు ఇంటికాడ ఉండి లెక్కలన్నీ తీస్తే అసలు ఆ లీస్ట్ ఏమైపోయిందో ఇవాళకి ఎవరు చెప్పరు, ఏ కులంలో ఏముందో చెప్పరు, రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్లో పెడితే రాదు. అటువంటి పరిస్థితులలో కూడా బీసీలు అగమ్య గోచరంగా, ఆ బీసీలందరూ అగమ్య గోచరంగా ఉన్నారు. బీసీలని పక్కదారి పట్టించే విధంగా పరిపాలకుల ఎత్తుగడ ఉంది, పరిపాలకుల ఎత్తుగడ ఉంది. ఇవాళ ఉదాహరణకి ఒక్క విషయం చెప్పాలంటే ఎలమలు 1,26,000 మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళకి రాజకీయాల్లో 10 నుంచి 12 పదవులు ఉన్నాయి. ఒక కులాన్ని ఏదో ఏలెత్తి చూపటం కాదు, కానీ ఉన్నటువంటి విషయాన్ని పరిపాలించే విధానంలో ఇటువంటి పరిస్థితుల్లో బీసీల దారి పక్కదారి పడుతుందని చెప్పి తెలియజేయటం కోసం మాత్రమే మీకు ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా బీసీల వాటా బీసీలకు రావాల్సిందే, మేమెంతో మాకంత కావాల్సిందే. రాజ్యాధికారంలో కూడా మా వాటాని మేము సాధించడం కోసం రానున్న కాలంలో ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తాం, శాసనసభలలో పోటీ చేస్తాం, పార్లమెంట్లో పోటీ చేపిస్తాం. రేపు రానున్న పంచాయతీ ఎన్నికలలో కూడా ఎవరైతే జనరల్ సీట్లలో ఎవరైతే పోటీ చేస్తారో అక్కడ ప్రతి చోట బీసీని కూడా నిలబెట్టడం కోసం మా ప్రయత్నాలు కొనసాగుతాయని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి వీటన్నిటిని మమ్మల్ని ముందుకు నెట్టకుండా, వీటన్నిటి వైపు మమ్మల్ని ఆలోచించకుండా చేయాలంటే బడ్జెట్లో బీసీల వాటా బీసీలకు కావాల్సిందే. మేమెంతో మాకంత ఆ వాటా బీసీల వాటా బీసీలకు కావాల్సిందే, అది బీసీలకు ఖర్చు పెట్టాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బడ్జెట్ అయినా రాజ్యాధికారంలో వాటా అడుగుతున్నారు.
రాజ్యాధికారంలో వాటా కావాలా, బడ్జెట్లో కూడా బీసీల వాటా బీసీలకు కావాల్సిందే.
అంటే ఈ రెండు రంగాలైనా అన్ని రంగాలు అడుగుతున్నారు.
అన్ని రంగాలలో కావాలి, ఒక రంగమే కాదు, అన్ని రంగాలలో కావాలా. ఉద్యోగాల్లో బీసీల వాటా బీసీకి కావాలా, చేతి వృత్తుల్లో బీసీల వాటా బీసీకి కావాలా, ఉద్యోగ రంగాల్లో బీసీల వాటా బీసీలకు కావాలా, రాజకీయాల్లో బీసీల వాటా బీసీకి కావాలా. ప్రధానమంత్రి గారు బీసీ, నేను కేంద్రంలో ఉన్నా అని చెప్పి అంటున్నారు. కానీ కేంద్రంలో ఉండి కూడా మీరు చేసినటువంటి పనికి మేము బాధపడే అంశం ఏంటంటే, ఓసీలకు 6% ఉన్న ఓసీలకు 10% రిజర్వేషన్ కల్పించడం అనేటువంటిది బీసీలకు అన్యాయం చేయటం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
10% రిజర్వేషన్. అసలు 3% లేని స్టార్ట్ కూడా 10% రిజర్వేషన్ అమలు చేస్తున్నారు.
అదే రిజర్వేషన్ మొన్న వచ్చినటువంటి ఉద్యోగాల్లో ఉపాధి వేగంగా తీసుకొచ్చారు,
అది కేంద్రంలో వేగంగా తీసుకొచ్చారు 10%. 10% బీసీలు లేని రాష్ట్ర, 10% ఓసీలు లేని రాష్ట్రాల్లో కూడా 10% అమలు చేస్తే
10% అమలు చేస్తూ ఉన్నారు. మొన్న ఉద్యోగాలలో కూడా ఎక్కువ వచ్చినటువంటి బీసీలకు ఉద్యోగాలు రాలేదు, మార్కులు ఎక్కువ వచ్చిన బీసీలకు ఉద్యోగాలు రాలేదు, తక్కువ మార్కులు వచ్చినటువంటి 10% రిజర్వేషన్లు ఉద్యోగాలు వారికి వచ్చినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో
ఎంబీబీఎస్ సీట్లు, నీట్ సీట్లు ఇవన్నీ కూడా అదే కార్యక్రమం.
అదే కార్యక్రమం అయింది. నీడు సీట్లు కానీ, డిగ్రీ పీజీ కాలేజ్ సీట్లు కానీ, యూనివర్సిటీ సీట్లలో కానీ, ఉద్యోగాలలో కానీ ప్రతి చోట ఈ 10% రిజర్వేషన్ పేరుతో బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్యాయం జరుగుతుందని ఏనాడు చెప్పాం, కానీ అట్లా అన్యాయం చేశారు. గతంలో ఉన్నటువంటి బీసీలలో బీసీ కులాలలో 30 కులాలని బీసీలో కలిపింది ఈ రాష్ట్రం. ఎందుకు కలిపిందంటే బీసీలను పలచదనం చేయడం కోసం కలిపింది. కాబట్టి దాన్ని కలిపినందుకు మరొకటో మరొకటో కాదు, కానీ ఓసీలకు అంత రిజర్వేషన్ తీసుకొని జనాభా లేని వాళ్ళకేమో రిజర్వేషన్ ఎక్కువ ఇచ్చారు, జనాభా ఉన్నటువంటి వాళ్ళకేమో రిజర్వేషన్ ఎందుకు తక్కువ ఇచ్చారో చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మేము బీసీ ఉద్యమం చేస్తాం, రేపు రానున్న కాలంలో అన్ని రంగాల్లో పోటీ చేస్తాం. సంగతి ఏందో తేలవడానికి బీసీలు ధైర్యంగా ఉండాలని చెప్పి, బీసీలతో కలిసి పనిచేస్తామని చెప్పి, బీసీల హక్కుల సాధన కోసం ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం.
Thank you, thank you.